ఆ మాట అందుకే మళ్ళీ చెప్తున్నాను మీ ఇంట్లో మిమ్మల్ని కింద పడుకు పెడతావా పైన పడుకోండి మీరు ఎక్కడ పడుకుంటారు నేను పైనే పడుకుంటాను ఇద్దరం పైన రండి పడుకోండి మన ఇద్దరు ఇలా నిద్ర చేయడం

నాకు నిద్ర వస్తుంది గుడ్ నైట్ గుడ్ నైట్ టెన్షన్ నైట్ NOOOOO <laughs> హలో హలో రాధా నేను అంజలిని ఏంటి ఏ టైంలో అప్పారావు నిజంగా చెప్పిన మరి మన పంజం ప్రకారం అతన్ని పెళ్లి చేసుకుంటావా డెఫినెట్ గా అతన్ని చేసుకుంటాను కమ్ ప్లీజ్ ఏమిటండి మీ కారణం ట్రబుల్ ఇచ్చినా లేదు నేనే మీకు ట్రబుల్ నా పేరు ఎందుకు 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 ఏమన్నా మీరు కంగారుపడి మీ దగ్గర అవ్వకర్లేదు నా పేరు లొసుల లక్ష్మారెడ్డి అయితే పెళ్లిపుతుడికి మేనమావంసా మరైతే ఇక్కడ ఆ పేరు ఎందుకు పెళ్లి తుప్పులు ఇక్కడే కదా పెళ్లి చూపును ఇక్కడ అవును బాబు ఏ విషయంలోనూ ఉంటావు నాకు ఇష్టం ఉండదు అందుకని నా మేనగోడలు ఫోటో తీసుకుని లసుగులు లేని సంబంధం కోసం వెతుకుతున్నాను నీ సంబంధం దొరికింది లసుకులు లేకుండా నిజమేనయ్యా అందుకని అరేంజ్ నిజమేనూపులు ఈ విషయంలో లసుకులు లేవు బామగారు నార్మల్గా పెళ్లి చూపులు అంటే ఏం దొరుకుతుంది పెళ్లి కొడుకు స్టైల్ గా నడుచుకుంటూ పెళ్లి గుర్తు ఇంటికి వస్తాడు ఇంటి ముందు కాళ్ళు కడుక్కుని మొహం కడుక్కొని పౌడర్ రాసుకుని శుభ్రంగా తలువుకుని కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటే గంట నరకడం తయారైన పెళ్లి కూతురు తీసుకొచ్చి చూపిస్తారు ఇవేగా పెళ్లి చూపులు అంటే ఇవేగా ఇలాంటివి నాకు ఇష్టం ఉండదండి ఏమంటే సినిమా షూటింగ్ మేకప్ వేసుకుని వెళ్తే ఆ పిల్లకి బొల్లే ఉందో ఆ కుర్రాడికి కుస్తే ఉందో ఈ విషయాలు ఎలా బయటపడతాయి అందుకని నేచురల్గా గా వితౌట్ మేకప్ ఇక్కడ పెళ్లి చూపులు అరేంజ్ చేశానన్నమాట మీరు వస్తున్నట్టు మా మేనగోడలకు కూడా తెలియదు అందుకే ఫ్రెండ్స్ తో ఆడుకుంటుంది ఇలారా ఆదుగా ఎలా ఉంది బామ్మ మాట్లాడి ఓకే మరి ఎంత ఆవేశపడబోక ఇక్కడ వస్తుంది ఎందుకు మీ అమ్మాయి నాకు నచ్చింది నువ్వు నచ్చాలి అమ్మాక్ష్మి వినపడింది ఏం లేదమ్మా ఈ అబ్బాయి నీ పెళ్లి పెళ్లి కొడుకు సిగ్గు తర్వాత పడదు పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు చెప్పు ఏ మాట కామాటే చెప్పుకోవాలి చాలా బాగున్నాడు మిగతా విషయాలు ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం ఇక మాట్లాడటానికి ఏముంది అబ్బాయి అమ్మాయి ఒకరికి నచ్చారు కాబట్టి కట్నం ఎంతైనా ఇవ్వడానికి నేను రెడీ కట్నం తీసుకోవడం ఇష్టం రెండు రూపాయలు లాభం అదేమిట్రా అదేంటంటావేంటి బావా కట్నం తీసుకుంటాను అన్నట్టయితే పోలీస్ స్టేషన్ ఫోన్ చేయాల్సి వచ్చేది రెండు రూపాయలు మిగిలిన చాలా సంతోషం బాబు మీ లాంటి సంబంధం దొరకటం మా అమ్మాయి అదృష్టం. అమ్మైతే ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడొచ్చు కదా? ఆ మాట్లాడడానికి ఏముంటుందండి నేను మాట్లాడను. ఏమీ ఏదో ఒకటి స్పీకు. ఆ మహాలక్ష్మి గారు కాబోయే భార్యని గారో కేరు అనకూడదు. ఆ మహాలక్ష్మి ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు ఎవరు? ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవర్. ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవరా? అవును. ఇందులో లొసుగేంట ప్రతి మనిషికి ఎవరి ప్రాణాలు వారి చేతిలో ఉంటాయి కానీ డ్రైవర్ చేతిలో చాలా మంది ప్రాణాలు ఉంటాయి ఇంతమంది ప్రాణాలు కాపాడేవాడు అందరికంటే గొప్పవాడేగా డ్రైవర్ గొప్పతనం గురించి ఇంత గొప్పగా చెప్తుంటేను డ్రైవింగ్ స్కూల్ ఓనర్ గా ఆనందం తట్టుకోలేదు ఇంకేముంది ముహూర్తం పెట్టిందండి హలో వెడ్డింగ్ కార్డ్స్ రెడీ అయినాయా ఓకే నేనే పర్సనల్ గా వచ్చి తీసుకుంటాను రైట్ థ్యాంక్స్ హలో హలో రండి రండి కూర్చోండి మీ లైసెన్స్ రెండు రోజుల్లో రెడీ అయిపోతుందండి అంటే రెండు రోజుల వరకు నన్ను రావద్దనా అబ్బే అదే లేదండి మీ పని అయిపోయింది అని చెప్తున్నా అంతే నా పని ఇప్పుడే మొదలైంది ఇది మీ కోసం ఏంటిది ఓపెన్ చేస్తే తెలుస్తుంది ఓ ఎంత షాక్ అవ్వద్దు నా మనసులోని మాట చెప్పాను మీరు చెప్పేదాన్ని బట్టి నా ప్రేమ ఆధారపడి ఉంటుంది తొందరే లేదు ఇంకో వారం రోజుల్లో ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది ఆ రోజు వ్యాలంటైన్స్ డే మాత్రమే కాదు నా బర్త్డే కూడా బర్త్డే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ గా ఆ రోజు మీ నిర్ణయాన్ని నాకు చెప్పండి గిఫ్ట్ అనేది అడగకుండా ఇవ్వాలి కానీ నేను నోరు తెరిచి అడిగాను ఇవ్వటం ఇవ్వకపోవటం ఇష్టం ఫిబ్రవరి ఫోర్టీన్త్ కోసం ఇక్కడ చూస్తూ ఉంటాను వెంటనే రెడ్డి గారు కాళ్ళు పడి జరిగింది చెప్పేయాలి మీరా ఇది ఐదు వేలు ఇదేంటిది అడగకుండానే ఐదు వేలు ఇచ్చాం అడిగితే ఐదు లక్షలు ఇచ్చావాడివా ఇవ్వను మరి చంపేస్తాను అదేంటిది సిచ్యుయేషన్ అలాంటి అది సార్ జరిగింది మీ అమ్మాయి నన్ను ప్రేమించడం నా ఎక్స్ట్రాడినరీ బ్యాడ్ లక్కే తప్ప నా తప్పు ఏమీ లేదు దయచేసి నన్ను వదిలేదు సార్ కావాలంటే ఒక కాలో చెయ్యో తీసేసుకోండి జైపూర్ నుంచి స్పేర్ పార్ట్స్ తెప్పించింది తగ్గించుకుంటారు అంతేగాని నా ప్రాణాలు మాత్రం సార్ నేను ఇంకా ఇన్సూరెన్స్ చేయించుకోలేదు ఈయన కళ్ళల్లో చింత నిప్పులే కాకుండా కన్నీళ్లు కూడా ఉంటాయా నా భవిష్యత్ ఏంటో తెలియక నేనే కానీ మీరేడుస్తున్నారేంటి సార్ అంటే కంట తడి పెట్టిస్తున్నాడు అనమాట సార్ సగానికి నరికే మరి సైగ చేశారు ఆ నొప్పి నేను తట్టుకోలేను సార్ మొత్తం పండించి మరి నరకమనండి సార్ లక్షలు లక్షలు నాకు అర్థమైంది సార్ ఈ యాభై లక్షలు తీసుకుని మీ అమ్మాయి కనిపించకుండా పారిపోవాలి అంతే కదా సార్ నేను అలాంటి వాడిని కాదు సార్ ఈ యాభై లక్షలు నాకొద్దు కానీ ఆ పారిపోయే ఛాన్స్ మాత్రం నాకు ఇప్పించండి ప్రేమించాలో అదేంటే బాబు చెప్పేది పడిపోయావు పూర్తిగా వింటే పైకి పోతానని పైకి పోయేది నువ్వు కదబ్బీ మా ఏంటి సార్ మీరు అనేది మా అంజలికి బ్లడ్ క్యాన్సర్ నాలుగు నెలలు దాటి బ్రతకడు ఈ నాలుగు నెలలు గుడుక ఏ నిమిషం అవుతుందో చెప్పలేమన్నారు డాక్టర్ ఆ దానికై మా అమ్మ ఏం కావాలన్న తెచ్చిస్తాడా నా అమ్మి నా